హాయ్ దోస్తులు, ఇదేంటో తెలుసా మీకు? కోడికాలు అంటారు. చూడండి, ఇలానైతే ఉంటుంది. ఈ కోడికాలు అయితే ఏం చేసినా చావదు. అయితే దీన్ని మట్టి తీసి గొయ్యి తీసి అందులో పాతి పెట్టడమే, అలా అయితే చేస్తుంది. ఇది వర్షం కొట్టినా ఎండ కొట్టినా చావదు. మా పత్తి చేనులోనైతే చాలా ఉంది. దీన్ని అయితే ఒక్కొక్క చెట్టుకు తీసి తీసేస్తున్నా. ఇదైతే దేనికి ఉపయోగిస్తారో నాకైతే తెలీదు. ఇదైతే పువ్వులు కూడా పూసింది. ఇది దేనికి ఉపయోగిస్తారో తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే ఇది ఈ దేనికి ఉపయోగిస్తారో నాకైతే తెలీదు. ఇదైతే మా చేనులో చాలా ఉంది. ఇవి ఫ్లవర్స్ తోటి ఉన్నాయి. ఇంత స్మూత్గా ఉంది. ఇదైతే చూడ్డానికి సౌండ్ అవుతుంది ఇది విరిస్తే. ఇది దేనికి ఉపయోగిస్తారో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇదైతే మా చేనులో చాలా ఉంది. దీన్ని తీయడానికి వచ్చా నేనైతే, తీసి పడేస్తున్నా బయటికి.